మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మతి స్థిమితంలో ఉండి మాట్లాడుతున్నారో ఏమో ఆయనకే తెలియాల. గత ఎనిమిది నెలల నుంచి రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు బట్టి చూస్తే ycp పార్టీ అనేది డైనోసార్లు ఏ విధంగా అంతరించిపోయాయి ప్రపంచం నుంచి, అలాగే భూమండలం నుంచి ycp పార్టీ కూడా కనుమరుగయ్యే పరిస్థితి వస్తుందని చెప్పి ఎప్పుడో నెలకో ఒకటిన్నర నెలకో ప్రెస్ మీట్ పెట్టి ఆయనకున్న కార్యకర్తలను, ఆయన పార్టీ యొక్క నాయకులను ఉత్తేజపరిచేదానికి నా వెంట్రుకు కూడా పీకలేరు, లేకుంటే టూ పాయింట్ ఫోర్ జీరో అనేది ఇలాంటి అన్ని స్కీములన్నీ కొత్త కొత్త ఈ ప్రజల్లోకి తీసుకొని వచ్చి మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. మేము జగన్మోహన్ రెడ్డికి సూటి ప్రశ్న అడుగుతున్నాం. ఆ రోజు నీకు ఐదు సంవత్సరాలు ప్రభుత్వం కల్పించుకునే అవకాశం ఇచ్చారు కాబట్టి ఐదు సంవత్సరాల్లో నువ్వు ఈ రాష్ట్రంలో ఉన్న పేద పేద ప్రజలైతేనేం ఈ రాష్ట్రానికి చేసిన ద్రోహానికి బట్టే ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఇరవై ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల్లో. ఇప్పటికైనా మీరు కానీ మీ కార్యకర్తలు కానీ మీ నాయకులు కానీ బుద్ధి తెచ్చుకొని ప్రజల్లోకి పోయి ఒక ప్రతిపక్ష హోదాలో పాలప పాలకపక్షం ఏదైతే ఉందో వాళ్ళు చేస్తున్న కార్యక్రమాలను మంచివైతే మంచిగా చూపించండి, చెడు అయితే విమర్శించండి. కానీ ఏదో ప్రజలను తప్పుదారి పట్టే విధంగా ప్రయత్నించడం చాలా విడ్డూరం. మరొకసారి జగన్మోహన్ రెడ్డికి మేము ఒకటే చెప్తున్నాం, ఇంకా మీ ప్రభుత్వము ఏర్పాటు అనేది ఒక కల. ఎందుకంటే ఈరోజు ఈ రాష్ట్రంలో ఎప్పుడూ లేని విధంగా సంక్షేమ అభివృద్ధి పథకాలన్నీ ప్రజల దగ్గరికి వెళ్తున్నాయి. ఆ రోజు మీరు సంక్షేమం ముసుగులో దోపిడీ చేస్తే ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, అలాగే రాష్ట్రంలో chandrababu నాయుడు గారి నాయకత్వంలో పెట్టుబడులు వస్తున్నాయి. ఈరోజు కూడా మీ గోబెల్స్ ప్రచారంతోనే రాష్ట్రానికి రావాల్సిన కొన్ని కంపెనీలు కూడా ఆలోచిస్తున్నారంటే ఒకసారి మీరు గుండె మీద చేసుకొని చెప్పాలా. న్యాయానికి ధర్మానికి జరిగిన యుద్ధం అని నువ్వు ఎప్పుడూ చెప్తా ఉంటావు. ఇప్పటికీ మీకు ఎనిమిది నెలలైంది రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ మేము ఏర్పాటు చేసుకొని ఎక్కడ విఫలమయ్యామో మీరు ప్రజల్లోకి వచ్చి చెప్పాలా కానీ ఒక ప్రెస్ మీట్లు పెట్టేసి ఏదంటే అది చెప్పడం చాలా విడ్డూరం. మేము ఒకటే చెప్తున్నాం, ధర్మంగా రాబోయే కాలంలో రాష్ట్రంలో ఏవైతే సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు చెప్పామో తూచా తప్పకుండా అందిస్తాం. అలాగే ముఖ్యంగా chandrababu నాయుడు గారు చెప్పినట్టు ఈ రాష్ట్రంలో ఉద్యోగ కల్పన అనేది ఏదైతే అవసరమో దానికోసం ఇక్కడ పెట్టుబడులు అయితేనేం, ఫ్యాక్టరీలు అయితేనేం, ఎస్సీజెడ్లు అయితేనేం ఆయన్ను చూసి ఆయన యొక్క దార్శనికత చూసి ఈరోజు రాష్ట్రానికి వస్తున్నాయి తప్పక మీరు చేసే ఇలాంటి పనులు ఎవరు హర్షించరని తెలియజేసుకుంటున్నా.